ఈ ఫోటోలన్నీ వీరు పహిల్వాన్ ఫోటోలు సార్. వీరు పహిల్వాన్ బాడీ బిల్డింగ్లో Mister Gudivada, Mister District, Mister State ఈ కప్పులన్నీ గెలిచాడు. మనం ఈ వీరు పహిల్వాన్కి స్పాన్సర్ చేస్తే మన కంపెనీకి మంచి పేరు వస్తుంది. అయితే సార్ని పిలవ మనం. బాబు, పహిల్వాన్ గారిని పిలు. అయ్యా, మీరు పిలవమన్న వీరు పహిల్వాన్ని నేనే. కామెడీ ఆపి ముందు పహిల్వాన్ గారిని పిలు. నిజం చెప్తున్నాను సార్, నేనే వీరు పహిల్వాన్ని. అదేంటి పహిల్వాన్ గారు ఇట్లా అయిపోయారు? ఏం చెప్పమంటారు సార్, మా ఆంధ్ర వాళ్ళ దౌర్భాగ్యం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక లిక్కర్ మాఫియా లీడరు మాకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన మంచి బ్రాండ్లన్నీ బ్యాన్ చేసి డిస్టిలరీస్ అన్నీ వాళ్ళ మనుషులతో కొనిపించి స్పిరిట్లో రంగురంగులు కలిపేసి రకరకాల బ్రాండ్ల పేరుతో మద్యం అమ్మి ప్రభుత్వానికి అందకుండా సగం డబ్బులు గాజేశాడు. మాకు వేరే దారి లేక అదే మద్యం తాగాం. లివర్లు పాడై, కిడ్నీలు పాడై, పేగులన్నీ మాడిపోయి చివరికి ఇలా తయారయ్యాం. చిచి, మరీ డబ్బుల కోసం ఇంత దిగజారి నకిలీ మద్యం అమ్మి ఆ జగన్ ప్రజల ప్రాణాలతో ఆడుకున్నాడా? ఇంతమంది ప్రజల ప్రాణాలతో ఆడుకున్నాడు కాబట్టే ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా తరిమి కొట్టారు.